నమస్తే, hundred TV news కి స్వాగతం. ఈ రోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ నరుకుడు వెంకటయ్య మొదటగా వారి నివాస గ్రామమైన కట్ర్యాల గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించబడిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై తదనంతరం ఎల్లందు గ్రామంలోని వారి అధికారిక కార్యాలయమైన వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ కార్యాలయం నందు నిర్వహించిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నరుకుడు వెంకటయ్య జాతీయ జెండాను ఎగరవేసి మువ్వన్నెల జెండాకు వందనం చేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో P A C S chairman Kannaiah, vice chairman Sirikonda Krishna Reddy, market డైరెక్టర్లు ఎండి కాజామియా, ఎండి మొహమ్మద్, బచ్చు గంగాధర్ రావు, ఎద్దు శ్రీనివాస్, అంగోతు నాను నాయక్, మల్యాల దేవేందర్, కాటబోయిన సంపత్, బండి సంపత్ గౌడ్, అల్ల కొమురయ్య, పబ్బతి సంపత్, పొల్లూరి దామోదర్, కర్ర మాలతీరెడ్డి, మార్కెట్ సెక్రటరీ శ్రీనివాస్ రాజు, సూపర్వైజర్ బి వెంకన్న, మార్కెట్ సిబ్బంది పాల్గొన్నారు.